హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. సిస్టర్ అయితే నన్ను అడిగింది మన వీడియో లింకుని కమ్యూనిటీ ట్యాబ్లో ఎట్లా పో ఇవ్వాలి అని అయితే అడిగింది. సో దానికైతే ఫస్ట్ నేను యూట్యూబ్లోకి వెళ్ళి మన ఛానల్లోకి అయితే వెళ్ళాలి. ఛానల్లోకి వెళ్ళినాక వీడియోస్ ఉంటాయి కదా, ఫుల్ వీడియోస్. సో ఆ వీడియోని అయితే ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ లింక్ అయితే ఉంటుంది. ఆ లింకుని అయితే ఇక్కడ కాపీ లింక్ అని కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్నాక కమ్యూనిటీ అని ఉంటుంది కదా, సో అక్కడ మనం ఏం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తామో అది అక్కడ రాయాలి. రాసి ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ గూగుల్ దీని మీద టచ్ చేయగానే ఇక్కడ మనం ఇంతకుముందు ట్యాప్ చేసినాం కదా లింకు, అదైతే కాపీ అయింది అయితే ఇక్కడ వస్తుంది. ఇంకా అక్కడ మన ఫోటోని అయితే ఏ ఫోటో కావాలో ఆ ఫోటో సెలెక్ట్ చేసుకొని ఏ ఫోటో కావాలో ఆ ఫోటో సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ నెక్స్ట్ పైన ట్యాప్ చేస్తే ఇక్కడ ఫోటో అనేది అప్లోడ్ అవుతుంది. పోస్ట్ చేసేస్తే కమ్యూనిటీ ట్యాబ్లో మన మన లింక్ అనేది ఇంకో ఈ విధంగా అయితే చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇదొక్కటి. సో అట్లనే ఇంకొకటి ఏంటంటే రెండు రకాలుగా కూడా ఉంటాయి. ఇదైతే సెకండ్ది నేను ఇప్పుడు చెప్పేదైతే యూట్యూబ్లోకి వెళ్ళి సేమ్ ఇప్పట్లాగానే వీడియోలోకి వెళ్ళి ఒక వీడియోని అయితే ఆన్ చేసి షేర్ అని ఉంది కదా, సో షేర్ కాడ క్రియేటింగ్ పోస్ట్ అని ఉంది కదా, క్రియేటింగ్ పోస్ట్ కాడ టచ్ చేయాలి. ఇంతకుముందు అయితే కాపీ లింక్ చేసినాం, అది వేరు ఇది వేరు. ఇదైతే డైరెక్ట్ వీడియోనే వస్తుంది, ఆ ఫోటో కాకుండా డైరెక్ట్ వీడియో వస్తుంది. ఇక్కడ మనం ఏం రాయాలనుకుంటున్నామో అది రాసేసి ఇక్కడ పోస్ట్ చేసేస్తే డైరెక్ట్ వీడియోతోనే ఓపెన్ అవుతుంది. ఎవరైనా కమ్యూనిటీ టాబ్ చూసినా అని దాన్ని టచ్ చేయగానే మన వీడియో ఓపెన్ అవుతుంది అన్నట్టు. ఈ రెండు విధాలుగా అయితే పెట్టుకోవచ్చు. సో ఎవరికైనా తెలియని వాళ్ళకైతే యూజ్ అవుద్ది కదా అని చెప్పి అయితే నేనైతే ఈ వీడియో చేసిన. ఓకేనా friends, please support me. Thank you for watching. Bye.